అందరికీ నమస్కారం. రాష్ట్ర ప్రభుత్వం నిన్నటి రోజున కొంతమందికి కొత్త పెన్షన్లు అయితే విడుదల చేసింది. అది ఎవరికి విడుదల చేసింది అన్న విషయము మనము ఈ వీడియో ద్వారా తెలుసుకుంటాం. దాంతోపాటు డబుల్ పెన్షన్ కూడా, అంటే రెండు నెలల పెన్షన్ కూడా ఇస్తూ ఉంది. అది ఎవరికి అన్నది కూడా మనము ఈ వీడియో ద్వారా తెలుసుకుంటాం. నవంబర్ నెలలో ఎవరైతే కొంతమంది పెన్షనర్లు చనిపోయి ఉంటారో వారికి ఒకవేళ పెళ్లి కానీ అయి కానీ ఉంటే వారికి భర్త చనిపోయిన దానికి భార్యకి వితంతు పెన్షన్కి అప్లై చేయడం జరిగింది. ఆ వితంతు పెన్షన్లు ఎవరైతే అప్లై చేశారో వారికి అందరికీ ఇప్పుడు సచివాలయాల్లో ఈకేవైసీ ఆప్షన్ వచ్చింది. నిన్నటి నుంచి సంబంధిత సచివాలయంలోని వెల్ఫేర్ అసిస్టెంట్లు అందరూ కూడా ఈ ఈకేవైసీలు అయితే చేస్తున్నారు. ఇంకా మీరు ఎవరన్నా మీ భర్త చనిపోయి ఉండి మీకు పెన్షన్ కానీ అప్లై చేసి ఉంటే మీరు ఇంకా ఈకేవైసీ చేసుకోకుండా ఉంటే సచివాలయంకు వెళ్ళి వెంటనే ఈకేవైసీ చేసుకోండి. ఈకేవైసీ చేసుకుంటేనే పెన్షన్ వస్తుంది, గుర్తుపెట్టుకోండి. కాబట్టి వెంటనే వెళ్ళి ఈకేవైసీ చేసుకోండి. ఈకేవైసీ చేసుకున్నట్లయితే ముప్పై ఒకటవ తారీఖున డిసెంబరు మీ పేరు పెన్షన్ లిస్టులో వస్తుంది. మీరు నాలుగు వేల రూపాయల పెన్షన్ అయితే తీసుకోవచ్చును. దీని తర్వాత ఎవరైతే కొంతమంది పోయిన నెల పెన్షన్లు తీసుకోకుండా ఉంటారో వాళ్ళకి పోయిన నెల పెన్షను మరి ఈ నెల పెన్షను రెండు నెలల పెన్షను ఒకవేళ వాళ్ళు వృద్ధ వృద్ధులైతే ఎనిమిది వేల రూపాయలు, అదే వికలాంగులైతే పన్నెండు వేల రూపాయలు పెన్షన్లు అయితే వచ్చే అవకాశం అయితే ఉంది. మీరు ఈ ఈ రెండు నెలల పెన్షన్ వచ్చిందా లేదా అని మీరు సోమవారం వెళ్ళి సచివాలయంలో కనుక్కున్నట్లయితే వారు మీకు అక్కడ ఉన్న వెల్ఫేర్ అసిస్టెంటు మీకు రెండు నెలల పెన్షన్ వచ్చిందా లేదా అన్నది మీకు వాళ్ళు తెలియజేస్తారు. దీని తర్వాత ఇంకొక విషయం ఏమంటే త్వరలో పెన్షన్ రీవెరిఫికేషన్ అనేది జరుగుతుంది కాబట్టి ఖచ్చితంగా మీకు ఎవరైతే పెన్షన్ ఇస్తున్నారో ఆ ఆఫీసర్కి మీరందరూ కూడా మీ ఫోన్ నెంబర్లు ఇచ్చి పెట్టండి. దానివల్ల ఏమవుతుంది అంటే పెన్షన్ వెరిఫికేషన్కి బయట నుంచి వేరే ఆఫీసర్లు వస్తారు కాబట్టి వీళ్ళు ఎవరైతే మీకు పెన్షన్ ఇస్తున్నారో వాళ్ళు ఆ ఆఫీసర్లు వచ్చే ముందు మీకు ముందుగా తెలియజేస్తారు. అప్పుడు మీరు ఇంటి వద్దనే ఉండి వెరిఫికేషన్ చేసుకోవచ్చును. ఇదండి ఇప్పుడున్న కొత్త అప్డేట్. సో మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఇతరులందరికీ షేర్ చేయండి, మా ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.